అందరికీ నమస్తే అండి. ఈ దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అమ్మవారిని శ్రద్ధగా పూజించుకున్న వాళ్ళు ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అంటే పీఠం ఎప్పుడు కదపాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే ఈసారి దేవీ నవరాత్రులు మనకి పదకొండు రోజులు వచ్చాయి కాబట్టి దసరా రోజు మాత్రమే పీఠం కదపాలండి. యథావిధిగా ఉదయం మనం పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి చీర కానీ లేదంటే జాకెట్ ముక్క కానీ అది లేదంటే తాంబూలం కానీ అమ్మవారికి సమర్పించి మనం పీఠం కదపాలి మాట. మనకి దసరా లక్షవారం వచ్చింది కాబట్టి ఒకవేళ లక్షవారం కానీ శుక్రవారం కానీ పీఠం తీయలేని వాళ్ళు కదిపి అలానే ఉంచి శనివారం తీయొచ్చండి. కాకపోతే కదపకుండా మాత్రం ఉంచకూడదు. మనం పూజ దీపం అది పెట్టిన తర్వాత అమ్మవారికి మనం తాంబూలం అది పెట్టిన తర్వాత ఖచ్చితంగా పీఠాన్ని కదిపి అలానే ఉంచేసి శనివారం తీయొచ్చండి. అయితే ఈ మధ్యలో ఏదైనా మీకు ఆటంకం వచ్చినట్లయితే ఇంట్లో ఎవరి చేతైనా సరే పీఠాన్ని తీయించండి. ఇంకా మీకు ఈ పూజల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాను. శ్రీ మాత్రే నమః.